హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆఫ్రికాలో అత్యంత క్రూరమైన మహారాణి గురించి తెలుసుకోబోతున్నాం. రాజ్యాన్ని చేజిక్కించుకోవడానికి తన సోదరుణ్ణి సైతం చంపిన మహిళ గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఆఫ్రికన్ చారిత్రక గాథలో ఒక మహిళ సాధించిన ఘనతని చూడబోతున్నాం. ఆఫ్రికాలో ఈమెను శారీరక వాంఛ తీరాక తనతో గడిపిన మగవాళ్ళందరినీ ఆమె చంపించేసిందని చెబుతారు. మరికొందరు జాతి పోరాట యోధురాలుగా ఈమెను ఇప్పటికీ పూజిస్తారు. ఇంతకు ఎవరేమే? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. జింగాబాండి మధ్య ఆఫ్రికాలో పోర్చుగీస్ వాళ్ళు విస్తరిస్తున్న బానిస వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాడిన ఒక దృఢమైన యోధురాలు. చరిత్ర పుస్తకాలు ఆమెను తిరుగులేని వీర వనితగా కీర్తిస్తాయి. ఇంకొందరు ఆమెను అధికారం కోసం సోదరుని సైతం చంపిన క్రూరురాలిగా వర్ణిస్తారు. శారీరక వాంఛ తీరాక తనతో గడిపిన మగవాళ్ళందరినీ చంపించిన కామ పిశాచని చెబుతారు. జింగా మధ్య ఆఫ్రికాలోని అంబుండు రాజ్యమైన డోంగో యొక్క రాజకుటుంబంలో 1583లో జన్మించింది. ఈమె పుట్టినప్పుడు బొడ్డు పేగును మెడకు చుట్టుకుని పుట్టిందంట. ఆమె తండ్రి కిలోంబో కియా కసెండా డోంగో సింహాసనానికి వారసుడు. ఆమె తల్లి తన తండ్రికి ఉంపుడుగత్తె. 1583లో మధ్య ఆఫ్రికాలో సామాన్యురాలుగా పుట్టి అక్కడి ప్రజలకు ఒక ఆదర్శప్రాయురాలుగా నిలబడింది. 17వ శతాబ్దంలో అంగోలా దేశపు మహారాణిగా వెలుగొందింది. వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడిన ధీర వనితగా ఆఫ్రికా ప్రజలు ఆమెను కొలుస్తారు. ఆ ఖండంలో ఇప్పటికీ ఆమె గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు, విగ్రహాలు పెట్టి పూజిస్తారు. ఆమె పేరు చెబితేనే ఒక స్ఫూర్తిని పొందుతారు అక్కడి ప్రజలు. మహిళలు అనేక విషయాల్లో ఈ రోజుకి కూడా ఆమెను ఆదర్శంగా తీసుకుంటారు. కానీ ఆఫ్రికా దాటి బయటకు వస్తే ఆమె గురించి పెద్దగా ఎవ్వరికీ చాలా మందికి తెలియదు. ఆఫ్రికాలో కూడా జింగా గురించి వేర్వేరు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. నాణ్యానికి రెండు వైపులా బొమ్మ బొరుసు ఉన్నట్టు ప్రతి మనిషి జీవితంలోనూ మంచి చెడు ఉంటాయి. కానీ చాలా కథలు మాత్రం ఆమె అత్యంత ప్రాచుర్యం పొందిన ఆఫ్రికన్ మహిళ అని చెబుతాయి. తన ప్రజలు యూరోపియన్ సామ్రాజ్యానికి బానిసలు కాకుండా ఉండేందుకు 4 దశాబ్దాల పాటు పోరాడిన యోధురాలిగా అక్కడి ప్రజలు ఆమెని గుర్తుపెట్టుకున్నారు. ఆఫ్రికాలోని బుండు జాతికి చెందిన ప్రజలకు జింగా బాండి ఒక నాయకురాలు. ఆఫ్రికాలోని డోంగో, మతాంబా రాజ్యాలకు ఆమె యువరాణి. అక్కడి ప్రజలు ఆమెను ఎంగోలా అనేవారు. ఆ పేరుతోనే పోర్చుగీసు వాళ్ళు ఆ ప్రాంతాన్ని పిలిచేవారు. అదే ఇప్పుడు అంగోలాగా మారింది. 1575 ప్రాంతంలో పోర్చుగల్ సైనికులు డోంగో ప్రాంతంపై దాడి చేశారు. అక్కడి బంగారు, వెండి గనులను ఆక్రమించుకోవాలని చూశారు. కానీ వాళ్లకు ఆ గనులు దొరకలేదు. దాంతో వాళ్ళు ప్రణాళికను మార్చుకున్నారు. అక్కడి ప్రజలను బ్రెజిల్కు బానిసలుగా పంపించడం మొదలుపెట్టారు. డోంగో ప్రాంతంలో పోర్చుగీస్ ఆక్రమణ మొదలైన 8 ఏళ్ల తరువాత జింగా పుట్టింది. అప్పుడు ఆ ప్రాంతానికి ఆమె తండ్రి బాండీ కిలువాంజీ రాజుగా ఉండేవారు. ఆయన బాటలోనే ఆమె చిన్ననాటి నుంచి పోర్చుగీస్ సైన్యాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టింది. తన ప్రాంతం మీద వీళ్ళ అధికారం చలాయించడం ఏంటని వాళ్లకు ఎదురు తిరిగేది. ఆమె ఒక యోధురాలిగా శిక్షణ పొందింది. ఆమె తండ్రితో పాటు చట్టపరమైన మరియు యుద్ధ మండలిలో అలాగే ముఖ్యమైన ఆధారాలలో పాల్గొనేది. మిషనరీలను సందర్శించడం ద్వారా ఆమె పోర్చుగీస్లో చదవడం మరియు రాయడం కూడా నేర్చుకుంది.
తన తండ్రి చనిపోయాక జింగా యొక్క సోదరుడికి రాజు పదవి దక్కింది. కానీ తండ్రిలో ఉన్న నాయకత్వ లక్షణాలు కానీ జింగాకు ఉన్న తెలివితేటలు కానీ అతనికి రాలేదు. దాంతో అతన్ని ఎవ్వరూ విశ్వసించేవారు కాదు. తన చుట్టూ ఉన్న సొంత మనుషులే తనకు వ్యతిరేకంగా జింగా తరపున పనిచేస్తున్నారని అతను ఎప్పుడు అనుకునేవాడు. రాజుని నాకంటే కూడా జింగాకే ఎక్కువ విలువ ఉందని ఎప్పుడూ బాధతో రగిలిపోయేవాడు. తనపై కుట్ర పన్నే ప్రయత్నం చేస్తున్నారనే అనుమానం అతడికి కలిగింది. అందుకే జింగాకి ఉన్న ఒకే ఒక్క కొడుకును తప్పుడు ఆధారాలతో తనపై నేరం మోపి చంపించేశాడు. కానీ అప్పుడే యూరోపియన్ల ఆక్రమణను, వారి సైన్యం దాడులను అతడు అడ్డుకోలేకపోయాడు. దాంతో తన మంత్రివర్గం సలహా మేరకు పోర్చుగీస్ వారితో మాట్లాడి సంధి కుదిర్చే బాధ్యతను అతడు సోదరుడు జింగాకి అప్పగించాడు. జింగా చదువుకున్న తెలివైన యువతి కావడంతో సోదరుడు ఆమెపై నమ్మకం ఉంచాడు. పోర్చుగీస్ వాళ్ళతో మాట్లాడటానికి జింగా లువాండా నగరంలోకి అడుగుపెట్టింది. అక్కడ కనిపించిన దృశ్యాల్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నల్ల జాతీయులు, తెల్ల జాతీయులతో పాటు వివిధ ఇతర జాతులకు చెందిన ప్రజలు అక్కడ పెద్ద సంఖ్యలో కనిపించారు. నల్ల జాతీయులందరినీ వరుసగా నిల్చోబెట్టి వాళ్లకు వెలకట్టి బానిసలుగా అమ్మేసేవారు. అక్కడ తమ జాతి ప్రజలు ఇబ్బందుల్ని చూసి ఆమె చలించిపోయేది. ఆ బాధను అలానే తన మనసులో నిలుపుకుని పోర్చుగీస్ గవర్నర్తో సంధి గురించి చర్చించడానికి జింగా వెళ్ళింది. అప్పుడు జరిగిన ఓ ఘటన ఆఫ్రికా చరిత్రలోనే మైలురాయిగా నిలిచిపోయింది. ఆ సంఘటనతో తన పేరు ఆఫ్రికా అంతా నలుదిశలా పాకేలా చేసింది. పోర్చుగీస్ గవర్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గవర్నర్ ఎంతో టీవీగా కుర్చీపై కూర్చున్నాడు. ఆమెకు కూర్చోవడానికి ఎలాంటి ఆసనం వేయలేదు. తనకు ఒక నల్ల జాతీయురాలిగా చిన్న చూపు చూశాడు. దాంతో జింగా ఓ సైగ చేయగానే ఓ అనుచరుడు నేలపై మోకరిల్లి ఆమెకు సింహాసనంలా మారాడు. పోర్చుగీస్ గవర్నర్కు సమానమైన ఎత్తులో ఆ అనుచరుడిపై కూర్చొని జింగా చర్చలను ప్రారంభించింది. మేము మీకంటే తక్కువ కాదనే విషయాన్ని ఆమె అప్పుడే ప్రత్యర్థులకు చెంప చెల్లుమనేలా తెలిసేలా చేసింది. చర్చలు ముగిశాక రెండు వర్గాల వారు ఓ ఒప్పందానికి వచ్చారు. దాని ప్రకారం పోర్చుగీస్ వాళ్ళు తమ సైన్యాన్ని డోంగో ప్రాంతం నుంచి వెనక్కి రప్పించడానికి ఒప్పుకున్నారు. దానికి ప్రతిగా డోంగోలో వ్యాపారం చేసుకోవడానికి వారు అనుమతించారు. పోర్చుగల్తో సత్సంబంధాలు కొనసాగించేందుకు వీలుగా జింగా క్రైస్తవ మతంలోకి మారడానికి కూడా ఒప్పుకుంది. కానీ ఆ సంబంధాలు ఎంతో కాలం కొనసాగలేదు. ఒప్పందం జరిగిన కొన్నాళ్లకే మళ్లీ పోర్చుగీస్ సైన్యం తిరుగుబాటు మొదలైంది. 1624లో జింగా సోదరుడు ఒక దీవిలో విచిత్రమైన పరిస్థితుల మధ్య చనిపోయాడు. కొందరు అతడు ఆత్మహత్య చేసుకున్నాడని చెబితే ఇంకొందరు మాత్రం తన కొడుకుని చంపించినందుకు జింగానే అతడికి విషం పెట్టి చంపి ప్రతీకారం తీర్చుకుందని భావిస్తారు. ఏదేమైనా తన సోదరుడి మరణం తర్వాత డోంగో సింహాసనాన్ని జింగా అధిష్ఠించింది. తన సొంత ప్రజల్లో కొందరితో పాటు పోర్చుగీస్ వారికి కూడా ఆమె మహారాణి కావడం ఇష్టం లేదు. అయినా సరే వాళ్ళందరికీ ఎదురెళ్లి మరీ ఆమె పాలన చేపట్టింది. జింగా రాజ్యపాలన చేపట్టడం ఆఫ్రికన్ మహిళల చరిత్రలో ఒక కీలక మలుపు. స్త్రీ సమానత్వం, సాధికారిత లాంటి మాటలకు ఏమాత్రం విలువలేని ఆ రోజుల్లో ఆమె విజయం ఓ కొత్త అధ్యయనానికి తెరతీసింది. జింగాకు భయం అనేదే ఎరుగని మహిళగా పేరు పొందింది. తన రాజ్య సరిహద్దుల్లో జీవించే ఇంబాంగాలా అనే తెగకు చెందిన యోధుల సాయంతో ఆమె శత్రువులను ఎదిరించి తన స్థానాన్ని పదిలపరుచుకుంది. కొన్నాళ్లకు పొరుగు రాజ్యమైన మతాంబాను జయించి దాని చుట్టుపక్కల ప్రాంతాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంది. యుద్ధ రంగంతో పాటు ప్రణాళికలు రచించడంలో అలాగే రాజకీయం నేర్పడంలో తిరుగులేని వనితగా గుర్తింపు సాధించింది.
జింగాలోని ధీరత్వాన్ని పక్కన పెడితే ఆమెలోని మరో క్రూరమైన కోణం కూడా ఉంది. తను ఒక కామ పిశాచని చెబుతారు. తనతో సంభోగించిన మగవాళ్ళందరినీ కోరిక తీరాక ఆమె చంపేసేది. తన అంతఃపురంలో కొంతమంది మగవాళ్లకు బలవంతంగా ఆడవాళ్ల దుస్తులు తొడిగించి జింగా నిత్యం వాళ్ళని తన పక్కనే ఉంచుకునేది. తన వంపు సొంపులతో మగవాళ్ళని రెచ్చగొట్టేది. ప్రతి రాత్రి ఆమెతో పడుకునే అవకాశం కోసం ఒకరితో ఒకరు పోరాడుకునేలా చేసేది. అందులో ఎవరు మిగిలితే ఆ వ్యక్తితో జింగా శృంగారంలో పాల్గొనేది. కానీ ఆ విజేతకు కూడా ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఇచ్చేది కాదు. సంభోగం జరిగిన మరుసటి రోజే జింగా అతన్ని చంపించేసేది. ఎందుకంటే తాను ఒక అమ్మాయిగా ఉండి రాజ్యాన్ని పాలించడం అక్కడ మగవాళ్ళకి నచ్చేది కాదు. వాళ్ళని అలా పోటీల పేరుతో ఒకరిని ఒకరు చంపుకునేలా చేసేది. బ్రతికిన వాళ్ళకి తనతో శృంగారం అని చెప్పి అనుభవించి వారిని కూడా చంపేసేది. అలా ఆ రాజ్యంలో తనను ఎదురించే మగాడే లేకుండా చేసేది. రాజ్యాన్ని పాలించడంలోనూ అలాగే కాపాడుకోవడంలోనూ జింగాకు తిరుగులేని చరిత్ర ఉంది. దాదాపు 40 సంవత్సరాల పాటు పోర్చుగీస్పై యుద్ధం చేసింది. వారి ఆక్రమణ ప్రయత్నాలు తిప్పికొట్టింది. దానికోసం ఎన్నోసార్లు ఆమె స్వయంగా సైనిక పోరాటాలకు నాయకత్వం వహించింది. జింగాను జయించలేమని నిర్ణయించుకున్నాక పోర్చుగీస్ వాళ్ళు 1657లో డోంగో వదిలి వెళ్లిపోవడానికి ఆమెతో సంధి కుదుర్చుకున్నారు. ఈ ప్రాంతంపై మా ఆక్రమణలు ఉండవని చెప్పారు. 1663లో 80 ఏళ్ల వయసులో జింగా ప్రశాంతంగా కన్నుమూసింది. ఆమె జీవితంలో సగభాగం డోంగో ప్రాంతాన్ని ఆక్రమించాలనుకున్న పోర్చుగీస్ సేవల్ని తిప్పికొట్టడంలోనే సరిపోయింది. జింగా చనిపోయాక పోర్చుగీస్ మళ్లీ డోంగోను ఆక్రమించే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో చాలా వరకు విజయం సాధించింది కూడా. ఏదైతేనే ఒక్క మహిళ పోర్చుగీస్ సైన్యాన్ని భయపడేలా చేసిందంటే ఆమె ఎంత మొండిగా నిలబడిందో అర్థం చేసుకోవచ్చు. తన ప్రజల్ని, తన భూమిని రక్షించుకునే సమయంలో తాను కూడా కొన్ని నేరాలు చేయక తప్పలేదు. రాజకీయంలో ఇలాంటివి తప్పవని జింగా పూర్తిగా నమ్మేది. ఆమె ప్రేరణతో ఎన్నో పుస్తకాలు, యునెస్కో రచనలు వెలువడ్డాయి. సినిమాలు కూడా వచ్చాయి. జింగా ఎంత క్రూరమైందో అంతకంటే గొప్ప యోధురాలుగా ప్రజలు ఆమెను గుర్తించారు. జింగా నిరంకుశ నేతే కావచ్చు, కానీ స్థానికులను రక్షించేందుకు ఆమె చేసిన పోరాటాలు అనిర్వచనీయం. అప్పటి ఆఫ్రికన్ సమాజంలో జింగా చూపిన ధైర్య సాహసాలకు, సాధించిన విజయాలకు ఇప్పటికీ అంగోలా వాసులు స్ఫూర్తిగా తీసుకుంటారు. అంగోలాలో ఆమె పేరు మీద ఎన్నో వీధులు, స్కూళ్లు ఉన్నాయి. ఆమె విగ్రహాలు ఆఫ్రికాలో చాలా చోట్ల పెట్టారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి.